హాయ్ అండి, బీరకాయ ఆలు గ్రేవీ కర్రీ చాలా టేస్ట్గా రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. ఇలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా వండేయచ్చు. బీరకాయ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని పీలర్ తీసుకొని పీల్ చేసుకోవాలి. ఇలా తోలంతా కూడా తీసేయాలి. మరీ నీట్గా తీయవలసిన అవసరం లేదు, లైట్గా తోలు ఉంటేనే కర్రీకి బాగుంటుంది. మీరు పాలు పోసి వండినట్లయితే తోలు అస్సలు ఉండకుండా నీట్గా తీయాలి. అప్పుడు సాఫ్ట్గా పాలల్లో కలిసి మనకి టేస్ట్ బాగుంటుంది. ఆ కర్రీ కూడా ఉంది, మీకు ఛానల్లోకి వెళ్ళినట్లయితే పాలు పోసి బీరకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా నేనైతే ఈరోజు చక్కగా ఆలు బీరకాయ గ్రేవీతో కర్రీ చేస్తున్నా. రైస్ అయినా రోటీ అయినా చాలా చాలా బాగుంటుంది. బీరకాయ చేదు ఉన్నది లేనిది కొద్దిగా చివరిలో కట్ చేసి నోట్లో పెట్టి చూడండి. చేదు ఉన్నట్లయితే కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి తీసేయండి. షుగర్ ఉండే వాళ్ళైతే అలా చేతితో తింటేనే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇలా చిన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను ఆలు బీరకాయ. ఆలు 2 సార్లు కడిగేసుకోండి చక్కగా. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. బీరకాయ కూడా కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. బీరకాయలో వాటర్ అంతా కూడా వచ్చే వరకు కూడా మనకి మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి పచ్చివాసన లేకుండా ఏగిపోతుంది. ఈలోపు మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత 3 టమాటాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మూత తీసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కారము, మీరు ఎంత కారం తింటే అంత వేసుకోండి. ఈ కారం అనేది ఇంట్లోనే పట్టించుకుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ రుబ్బుకున్న టమాటా కొబ్బరి అంతా కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ జారి కడిగింది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అది కూడా ఇంట్లో తయారు చేసిందే, చాలా బాగుంటుందండి. ఇలా మనకి చక్క గ్రేవీతోని చేసినట్లయితే స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఆలు ఉడికిందా లేదని ఎవరికైనా డౌట్గా ఉంటే ఒక దుంప తీసుకొని చేత్తో మెదుపునట్లయితే మనకి ఉడికింది లేనిది తెలుస్తుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిందంటే కర్రీ ఉడికిపోయినట్లే. స్టవ్ మీడియంలో పెట్టి గాలి బయటికి రాకుండా మూత పెట్టినట్లయితే త్వరగా కుక్ అయిపోతుంది. మనకి కుక్కర్లో వండినట్లే మూత టైట్గా పెట్టుకున్నట్లయితే త్వరగా ఉడికిపోతుందండి ఏ కర్రీ అయినా సరే. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని కింద దించేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.